మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
స్తోత్రమయ్యా, స్తోత్రం.
ఈరోజు నాయన నీ వాక్యము చేత మీరు మాతో మాట్లాడండి అయ్యా. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనస్సు ప్రతి బిడ్డలకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి.
దయచేసి. స్తోత్రమయ్యా.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా పట్టణాల కొరకు, మా దేశాల కొరకు, మా ప్రపంచం కొరకు అయా ప్రార్థన చేసి ఉండగా మా ప్రార్థన మీరు అంగీకరించండి అయా.
అవునయ్యా. ఆమేన్.
నీ బిడ్డలకి అర్థమయ్యే రీతిగా మీరు బోధించటానికి మీరు సహాయము చేయమని ప్రార్థన చేసుకుంటున్నాం అయ్యా.
అవునయ్యా.
అన్ని విషయముల్లో ప్రభువా మీ చిత్తము జరిగించి మీరు మహిమ తెచ్చుకోమని అడుగుతూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
అవునయ్యా. ఆమేన్.
మీ అందరికీ వందనాలు. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదువుకుందాం. ఆ భయపడుట వలన మనుషులకు ఉరియొచ్చును, యెహోవా యందు నమ్మకముంచువాడు సురక్షితముగా ఉండును.
భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును.
చాలు. ఈ మాటని మనం చదువుకుంటే యెహోవా యందంట నమ్మకముంచువాడు సురక్షితముగా ఉండును. ఆమేన్.
హల్లెలూయా.
ఎవరైతే దేవుని యందు నమ్మకము కలిగి ఉంటారో వారిని దేవుడంట సురక్షితముగా ఉంచుతాడంట. కీర్తన గ్రంథంలో మనం చదువుకుంటే ఇరవై మూడో కీర్తనలో యెహోవా నాకు కాపరి, నాకు లేమీ కలగదు, ఆయన పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు.
నాకు పచ్చికల శాంతికరమైన జలముల యొద్ద నన్ను నా ప్రాణమును
ఇక్కడ రాయబడుతున్న విషయాన్ని మనం చదివితే యెహోవా ఏందంట నమ్మకముంచువారంట సురక్షితముగా ఉంటారంట. ఎలా నమ్మకం ఉంచాలి, ఏ రీతిగా నమ్మకం ఉండాలి, సురక్షితముగా ఉంటావని బైబిల్ చెప్తుందంటే చూడండి, ఇరవై మూడవ కీర్తన ఒకసారి మనం చదువుకున్నాం చదువుకున్నాం నాలుగో వచనం, ఇరవై మూడవ కీర్తన నాలుగు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును.
నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట
ఆమేన్. ఈ మాటలు మనం చదివితే ఆయన ఎలాగ ఆదరిస్తాడంటే, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను.
ఏ అపాయమునకు
ఎక్కడంట? గాఢాంధకారపు లోయలు.
ఒక్కొక్కసారి గాఢాంధకారమైన లోయల్లో ఉన్నట్టుంటాం. ఎందుకని ఈ గాఢాంధకారమైన లోయ అంటే ఎటు ఎక్కటానికి, ఎటు వెళ్ళటానికి, ఎటు ఉండటానికి ఆస్కారము లేని పరిస్థితులు రావచ్చు ఒక్కొక్కసారి. అదే దావీదు కీర్తనలో ఇక్కడ మనం చదివితే, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు. ఆమేన్. ఏమైనాడంట దేవుడు?
తోడై.
తోడై ఉన్నావు. అందుకే అక్కడ మనం చదువుకున్న మాటను మనం చూస్తే, యెహోవా యందంట నమ్మకముగా ఉండేవాడు వాడు సురక్షితముగా ఉంటాడంట. వారికి భయము కలగదు, వారికి అపాయము రాదు, కీడును సంభవించదు. అందుకే యెహోవా యందు నమ్మకముంచువారు ఎలా ఉంటారంటే సురక్షితముగా ఉంటారు. అందుకే అక్కడ రాయబడింది, ఇదిగో నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఎందుకంటే అతని రెక్కల కిందంట సురక్షితముగా ఉంటాడు. యెహోవా యందంట నమ్మకముంచువారు. ఈరోజు మన జీవితంలో కూడా నమ్మకముంచాలి. నమ్మకము లేకపోతే ప్రభువునందంట మనం నమ్మకము కలిగి ఉండకపోతే ఆయన మనల్ని సురక్షితముగా ఉండనివ్వడు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక విషయాన్ని మనం చూద్దాం, చదువుకున్నాం. ఒక వచనాన్ని మనం చదువుదాం బైబిల్ గ్రంథంలో. యెహోవా నాకు కాపరి. ఏమైనాడంటే ఇప్పుడు ఆయన కాపరి.
కాపరి.
కాపరి దగ్గర గొర్రెలు ఎలాగ సురక్షితముగా ఉంటాయో, కాపరి దగ్గర మంద ఎలాగ క్షేమంగా ఉంటుందో, ఇదిగో దేవుని మందిరములోకి వచ్చిన నీవు, దేవుని సన్నిధిలో ఉంటున్న నీవు, దేవుని రెక్కల కిందకు వచ్చే నీవంట క్షేమముగా సురక్షితముగా ఉంటావని దేవుని వాక్యం చెప్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ వాక్య లేఖనములో రాయబడుతున్న విషయాలు మనం చూడగలిగితే ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు, ఇదిగో యెహోవా నాకు కాపరిగా ఉన్నాడు అంటున్నాడు దావీదు.
హల్లెలూయా.
నిజముగా నీవు ఆయన కాపరిగా, ఆయన కాపరిగా మనకుంటే మనం అంట గాఢాంధకారపు లోయల్లోకి వెళ్తున్నా ఎటువంటి పరిస్థితులు మనల్ని చుట్టుముట్టినా కూడా మనం భయపడం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం.
ఎవడును
ఎవ్వరును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారంట.
తరుమకుండానే దుష్టుడు పారిపోవును, దుష్టుడు పారిపోవును. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు.
ఆమేన్. ఎవరంటే వీరు? నీతిమంతులు.
దేవుని ఎదుటికి వచ్చిన వారు, దేవునితో సహవాసము చేసేవారు, ఇదిగో నీతిని అనుసరించి నడిచేవారు, ఇదిగో క్రీస్తు రక్తములో కడగబడిన వారు, యేసు క్రీస్తు కొరకు తమ జీవితమును ఇదిగో లోకములో నుంచి వేరు చేసుకునేవారు, వీరు నీతిమంతులుగా మార్చబడిపోతారు. ఆ నీతిమంతులంట సింహం వలె ధైర్యముగా ఉంటారంట. ఆమేన్. సింహం చూడండి ఎంత ధైర్యముగా ఉంటుందో ఎటువంటి వాటికైనా సరే. ఈరోజు నీవు కూడంట దేవుని వెంబడించిన నీవు, దేవునితో సహవాసము చేసే నీవు, ఈరోజు దేవునితో నడుస్తున్న నీవంటే సింహం వలె ధైర్యముగా నిలిచి ప్రభు సన్నిధిలో నిలిచి ఉండాలంట. ఆమేన్. ఇదిగో నీతిమంతుడంట సింహం వలె ధైర్యముగా ఉండును. ఎందుకు ధైర్యముగా ఉంటాడంటే ఆయన నాకు కాపరిగా ఉన్నాడు, ఆయన నన్ను కాచి మలేసి సంరక్షించి నాతో ఆయన నడిపించగలిగిన వాడు. నేను నడవలసిన త్రోవల్లో, నేను ఉండవలసిన స్థలాల్లో, నేను ఎక్కడ నివసిస్తే క్షేమంగా ఉంటానో ఆ కాపరి కింద నేను ఉన్నాను కనుక నేను భయపడను. ఆమేన్. అందుకే అంటున్నాడు, ఆ కాపరి కింద నేను ఉన్నాను, ఆ కాపరి రక్షణలో నేను నివాసము చేయుచున్నాను, ఆ కాపరితో నేను నివాసం ఉన్నాను కనుకనే నాకు సురక్షితముగా ఉన్నానని నాకు దిగులు లేదు, నాకు చింత లేదు, నాకు విచారము లేదు. ఎందుకు అంటే ఆయన నాకు కాపరిగా ఉండి నన్ను సంరక్షిస్తున్నాడు. నేను యెహోవా యందు అందుకు నమ్మకము కలిగి ఉన్నాను. ఆమేన్. ఈరోజు నువ్వు నమ్మకము కలిగి ఉంటే ఎలాగుంటావు? నమ్మకము కలిగి ఉంటే ఏం చేస్తావు? నమ్మకము కలిగి ఉంటే యేసుక్రీస్తుని ఒకరోజు నమ్మింది ఒక స్త్రీ, మగ్దలేని మరియా, ఏడు దయ్యములు వెళ్ళగొట్టిన స్త్రీ. ప్రభు ఆమెలో ఉన్న దయ్యములను విడిచిపెట్టి పంపించాడు. ఆమె యేసు ప్రభువుకి ఏముందంటే రక్షణ కలిగింది, ప్రభువుని అంగీకరించింది, ప్రభువు మాటలు యందు విశ్వాసం ఉంచింది. ప్రభు చెప్పాడు ఒకరోజు, నేను మూడవ దినమున తిరిగి లెగుస్తానని ప్రభు చెప్పాడు. యేసు ప్రభు చెప్పినట్టుగానే ఆదివారమున మగ్దలేని మరియా, వేరొక మరియా యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళారండి. ఆయన సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదిగో ప్రభు దూత ఆమెతో మాట్లాడుతుంది, దయాప్రాప్తురాలా, నీకు శుభము కలుగును గాక, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు ప్రభువుని ఇదిగో ఎవరో ఎత్తుకొని వెళ్ళారని అడుగుచున్నావు అని అడగంగానే ప్రభు ఆమెతో మాట్లాడుతున్నాడు. మరియా, మరియా అని యేసు ప్రభు మాట్లాడగానే ఆమె కనులు తెరవబడ్డాయంట. ఆమేన్.
హల్లెలూయా. ఆమె కన్నులు తెరవబడ్డాయి. యేసు ప్రభువుని ఆమెను చూసింది. ఆమె చూసి ప్రభువుతో అంటుంది, ప్రభువును పట్టుకోబోయలేకే, మరియా నువ్వు పట్టుకోవద్దు, నేను తండ్రి యొద్దకు ఇంకనూ వెళ్ళలేదు. ప్రభు దగ్గరకు వచ్చింది. ఆమె కృతజ్ఞత కలిగి ప్రభువు చెప్పిన మాటలు యందు ఆమె నమ్మిక ఉంచింది. ఏముంచిందంటే ప్రభు తిరిగి లెగుస్తానని చెప్పాడు. ఏమని చెప్పాడండి? ప్రభు తిరిగి లెగుస్తానని చెప్పాడు. నిజముగా ప్రభు తిరిగి లేచినట్టుగానే ఆమె యేసు ప్రభువును చూసి అనేకులకు తన శిష్యులకు కూడా ప్రభు తిరిగి లేచాడని చెప్పటం మొదలుపెట్టింది. ఆమేన్. ఈరోజు నీవు కూడా మరి ప్రభువునందు నమ్మకం ఉంచితే నీవు కూడా తిరిగి లేవగలుగుతావు. యేసు ప్రభు అదే చెప్పాడు, ఇదిగో నమ్మి నా యందు విశ్వాసముంచువాడు ఎవరంట? నమ్మి నా యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కడు ఇదిగో చనిపోయినను తిరిగి లెగుస్తానని యేసు ప్రభు చెప్పాడు. ఎవరంటే నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు. ఎవరైతే క్రీస్తు రక్తములో కడగబడతారో, ఎవరైతే యేసు క్రీస్తును అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన సన్నిధిలో నిలిచి ఉంటారో, వారు ఎవరైతే యేసు ప్రభుని అంగీకరిస్తారో వారు మాత్రమే ఆయన సజీవులుగా ఒకరోజు లేపబోతున్నాడు. ఆయన తిరిగి ఎలాగ లెగిచాడో మరలా రాబోతున్నాడు. ఆయన తిరిగి మరలా లేపుతాడు. ఆయన యందు మనం ఏం చేయాలంటే నమ్మకముంచి పని చేయాలండి. ఆమేన్. నమ్మకముంచాలి. ప్రభువునందు నమ్మకముంచి వారంట ఇదిగో సురక్షితముగా ఉంటారు. ఈ లోకములో సురక్షితంగా ఉంటారు. రెండోదిగా పరలోక రాజ్యములో తండ్రితో పాటు సురక్షితముగా ఉంటారండి. అక్కడ సురక్షితమే, ఇక్కడ సురక్షితమే అంట. యేసయ్య మనల్ని తీసుకొని ఒకరోజు పరలోక పట్టణంలో నివాసం ఉంటాము. ఆ నివాసం ఉన్న చోటంట ఇదిగో మనం యెహోవా యందు నమ్మిక ఉంచువాడంట సురక్షితముగా ఉంటాడు. ఆమేన్. ఈరోజు మన జీవితంలో సురక్షితమైన ప్రాంతాలు ఎక్కడా లేవండి. అంత యుద్ధాలు, అంత గందరగోళాలు, అందరు కొట్టుకోటాలు, అందరు త్రాగుతాలు, అందరు గందరగోళము చేసుకుంటున్నారు కుటుంబాలు. ప్రభు అంటున్నాడు, నా యొద్ద నమ్మిక ఉంచువారు, నా యొద్దకు వచ్చి వారిని నేను సురక్షితముగా కాపాడుతాను. మీ కుటుంబానికి నష్టమును కలిగించను. ఇదిగో మీ వ్యాపారములో నష్టము రాదు, నీ చేతి పనులు నష్టము రాదు. ఇదిగో ఆయన యందు నమ్మకం ఉంచి నువ్వు ఆయనతో సహవాసము చేసినప్పుడు నువ్వు దీవించబడటం మొదలు పెడతావండి. ఆమేన్. మనం దీవించబడాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనం దీవెనకరంగా ఉండాలని ప్రభు మనతో అడుగుతున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, యెహోవా యందంట నమ్మకముంచువాడు సురక్షితముగా ఉండును. ఆ
యెహోవాయందు నమ్మిక ఉంచువాడు
యెహోవా యందు నమ్మకముంచువాడు సురక్షితముగా ఉండును.
సురక్షితముగా ఉండును.
ఎందుకు సురక్షితముగా ఉంటాడంటే ఆయన నమ్మిన వారిని విడిచిపెట్టడు. బైబిల్లో ఒక ఆయన నమ్మాడండి. ఎవరు నమ్మాడంట? దేవుని నమ్మాడు. మనుషులు నమ్మితే మోసము చేశారు, మనుషులు నమ్మితే ఇదిగో అమ్మి వేశారు, మనుషులు నమ్మితే గోతిలో పడేశారు, మనుషులు నమ్మితే ఇదిగో వెండి నాణ్యములకు అమ్మేశారు. అన్నదమ్ములే అమ్మేసినప్పుడు ఇదిగో అతని జీవితంలో ఎవరి మీద ఆధారపడ్డాడంటే యెహోవా యందు నమ్మకం ఉంచాడు. ఆయన నన్ను క్షేమంగా ఉంచుతాడు, ఆయన నన్ను సంరక్షిస్తాడు, ఆయన నాతో సహవాసం చేస్తాడని నమ్మాడు యోసేపు. యోసేపు దేవుని నమ్ముట ద్వారా ఇదిగో గ్రోతిలో నుండి బయటికి తీయబడి ఇదిగో ఆ దేశములో ఒక అధికారిగా దేవుడు తయారు చేశాడు. ఎందుకు అంటే యెహోవా యందంట అతను నమ్మకం ఉంచాడు కనుకనే అతనికి సురక్షితంగా ఉంచాడు దేవుడు. ఆమేన్. ఈరోజు నీవు కూడా యెహోవా యందు నమ్మకం ఉంచుము, నీవును నీ ఇంటి వారందరూ కూడా సురక్షితముగా ఉంటారండి. నీ ఇంటి వారే కాదు, నీ ఇరుగు పొరుగు వారు, ఇదిగో నీ పక్కన వారు ఇదిగో దీవెనకరంగా ఉంటారు. ఎందుకు అంటే నీ దీవెన వారు కూడా చూడగలుగుతారు. నిన్ను బట్టి నీ దేశము దీవించబడిద్ది, నిన్ను బట్టి నీ ప్రాంతము దీవించబడిద్ది, నిన్ను బట్టి నీ ఇరుగు పొరుగు వారు ఆశీర్వదించబడతారు, నిన్ను బట్టే. ఆమేన్. అందుకే ప్రభు అంటున్నాడు, యోసేపంట దేవుని యందు నమ్మకముంచి నడిచాడు. నమ్మకం ఉంచాడు, ఎక్కడ కదల్చబడలేదు, ఎవరి మీద ఆనుకోలేదు, ప్రభు మీద ఆనుకున్నాడు, తండ్రి అయిన దేవుని మీద ఆనుకున్నాడు, యెహోవా యందు నమ్మకం ఉంచాడు. అందుకే అతన్ని దేవుడు ఉన్నతంగా స్థితిలోకి తయారు చేశాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మన జీవితంలో కూడా మరి నమ్మకం ఉంచి నడితే దేవుని యందు సురక్షితముగా ఉంటామని బైబిల్ చెప్తుందండి. ఈరోజు దేవుని వాక్యములో రాయబడుతున్న విషయాలు ఇదిగో స్పష్టంగా రాయబడుతుంది. మనం యెహోవా యందంట నమ్మకం ఉంచాలని ప్రభు మనతో చెప్తున్నాడు. ఈరోజు మరి నీవు కూడా మరి దేవుని యందు నమ్మకం ఉంచి ప్రార్థన చేయి. నీ సమస్య ఏదున్నా, నీ ఎరుకు ఏదున్నా, నీ ఇబ్బంది ఏదున్నా, నీ బాధ ఏదున్నా, నీ కష్టము ఏదున్నా సరే ప్రభు సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేయి. అయ్యా, నేను నిన్ను నమ్ముతున్నాను నాయనా, నీవు నాకు సహాయం చేయి ప్రభుని ప్రభుని అడిగి ప్రార్థన చేయి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం, మోకరిద్దాం ప్రభు సన్నిధిలో, ప్రభువుని అడుగుదాం.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన ఈరోజు నాయన మీరు మాతో చెప్పిన వాక్యాన్ని మేము వింటున్నాం. ఇదిగో యెహోవా యందంట నమ్మకముంచువారు సురక్షితముగా ఉంటారని మీరు చెప్పారు కదా నాయన. ఎవరినైనా సురక్షితమైన ప్రాంతాల్లో ఉంచేదంటే నీవు తప్ప ఎవరు కూడా మనుషులకి ఎక్కడ సురక్షితమైన స్థలము లేదు నాయన. నీ రెక్కల నీడలో తప్పక సురక్షితముగా నివాసం ఉండుటకు నాయన స్థలము దొరకలేదని మేము చెప్తున్నాం కదా నాయన. ఇదిగో దావీదు నాయన, యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలగదు, ఆయన రెక్కల కింద నేను సురక్షితముగా ఉన్నానని చెప్తున్నాడు కదయ్యా. ఇదిగో అయ్యా, ఈరోజు నీ రెక్కల కిందకు వచ్చిన ప్రతి కుటుంబాన్ని, నీ రెక్కల కిందకు వచ్చిన ప్రతి వ్యక్తిని, నీ రెక్కల కిందకు వచ్చిన ప్రతి మనుషుణ్ణి ప్రభువా మీరు సురక్షితముగా కాపాడి క్షేమంగా ఉంచమని ప్రార్థన చేసుకుంటున్నాం. విత్తబడిన వాక్యమునైనా బిడ్డల హృదయాల్లో ఫలభరితంగా మీరు మలచమని, ఇదిగో నేను యెహోవా రెక్కల కింద మాత్రమే సురక్షితముగా ఉంటానని ప్రతి ఒక్కరు ప్రభా నిన్ను ఆశ్రయించి నీ రెక్కల కింద ఉండునట్టుగా మీరు స్థిరపరచమని, రేపు నిత్య సియోనులో ప్రభా ఆ సురక్షితమైన ప్రాంతాల్లో మేమందరము నివసించినట్టుగా సహాయము చేయమని నీకు మాత్రమే మహిమ చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడి దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుడి అన్యోన్యమైన సహవాసము సకల పరిశుద్ధులకును కూడి వచ్చిన మనందరికీ, మన గ్రామానికి, మన పట్టణాలకును, మన యవనస్తులకును సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మరి.